ఎప్పుడు సాడ్గానే ఉంటుంది కదండి. ఆ, ఆ? మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి, మా తమన్ సార్కి చాలా thanks. నాకు నన్ను నా వర్క్ చూసి నాకు ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చిన బాలరాజు గారికి చాలా thanks అండి. మా హీరో దీపు, మా ఫ్రెండ్ హీరోయిన్ వైశాలి, ఆవిడ కూడా మా ఫ్రెండే. నన్ను నాకు టెక్ ఎక్విప్మెంట్ విషయంలో దేంట్లో కానీ ఏది తక్కువ చేయకుండా నేను అడిగిన ఎక్విప్మెంట్ అంతా నాకు ఇచ్చి ఈ సాంగ్ ఇంత బాగా రావడానికి, నా ఫోటోగ్రఫీ గురించి ఇంత బాగా మాట్లాడుకోవడానికి కారణమైన వైశాలి గారికి thanks అండి. మా ప్రొడ్యూసర్ అండ్ ఈ సాంగ్ మీ అందరికి నచ్చిందని నేను చాలా కోరుకుంటున్నాను. ఈ సాంగ్ ఇంకా బాగా రీచ్ అయ్యి మాకు ఫ్యూచర్లో ఇంకా బాగుండేలా ఉండాలని కోరుకుంటున్నాను. స-
అయిపోయిందా? ఎందుకు అంత కంగారు పడుతున్నారు?
మిత్రులందరికీ, అన్నలు అందరికీ thank you so much. And అంత బిజీగా ఉన్న జస్ట్ ఎంకరేజ్ చేయడానికి వచ్చిన తమన్ గారికి స్పెషల్లీ thank you అండి. నా అవక- నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి, అండ్ బేస్ లైన్ అమ్మాయి రాసింది, దాన్ని నేనే అమ్మ- దాన్ని మౌల్డ్ చేసి రాశాను, బాగా వచ్చిందని నమ్ముతున్నాము. కొంచెం మీరు పబ్లిసిటీ చేసి పెడితే, ట్రెండింగ్ మ్యూజిక్ డైరెక్టర్ లాంచ్ చేశారు కాబట్టి సాంగ్ కూడా ట్రెండింగ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much Sagar sir, you supported me lot. And team అందరూ స్పెషల్లీ ఒకరని కాదు, మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర నుంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన మధు పన్నాస్ అన్న, దుర్గా, అందరికీ అండ్ పేరు పేరున చెప్పి, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నారు అక్కడ చూసాం కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. Thank you so much, thank you అండి.
నమస్కారం and special thanks to Thaman sir. Thank you very much sir. Actually one week వైబ్లోనే ఉన్నాను సార్ నేను, ఇంకా వన్ వీక్ బ్యాక్లో ఉన్న వైబ్లోనే ఉన్నాను సార్ నేను ఇంకా. ఫస్ట్ టైం మిమ్మల్ని కలిసినప్పుడు the way you received, అసలు ఇంకా ఇప్పటికీ కూడా నాకు అదే గుర్తొస్తుంది sir. Thank you so much sir. New టాలెంట్ని మీరు ఎలా సపోర్ట్ చేస్తారన్నది మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయింది sir. Thank you so much. మా సాంగ్ ఎంత అయితే మీరు వచ్చి, మీరు ఎప్పుడు అంటారు కదా సార్, సాంగ్ సైజ్ పెద్దది, సైజ్ పెద్దది అయిపోతుంది అని. ఇప్పుడు మీరు వచ్చి మా సాంగ్ సైజ్ పెద్దది చేసేసారు sir. Thanks a lot, thank you so much. And నాకు అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారికి అండ్ ప్రొడ్యూసర్ గారికి చాలా చాలా thank thanks అండి. అండ్ నన్ను నమ్మి uh, ఎన్ని ఇయర్స్ నుండి నేను బా బాలు సార్తోని ట్రావెల్ చేస్తున్నాను. ఆయన నన్ను నమ్మి ఇంత పెద్దగా చేశారు. నేను ఇక్కడ ఏది కనబడినా క్రెడిట్ మొత్తం ఆయనకే వెళ్తుంది. అండ్ హోప్ఫుల్లీ ఇది మీ అందరికీ నచ్చుతుంది. And at the same time trending music director గారు మాకు లాంచ్ చేశారు కాబట్టి ట్రెండింగ్లోకి వెళ్ళి అందరికీ రీచ్ అవ్వాలన్నదే మా ఓన్లీ ఇంటెన్షన్. సో హోప్ఫుల్లీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాం. And thanks a lot once again sir, thank you so much. And B G M ఇచ్చిన మధు సార్కి అండ్ మ్యూజిక్ డైరెక్టర్ సంజీవ్ గారికి చాలా చాలా thank you. And అంతకుమించి ఏం చెప్పలేను, చాలా టెన్స్డ్గా ఉన్నాను సార్, టైం లేట్ అవుతుంది. And we're waiting for O G and Game Changer sir. <laughs> అంటే ఇంత ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు we're very glad and thankful to you sir. Thanks a lot. Thank.
Hi, అందరికీ నమస్తే. Firstly thank you so much. Vaishali గారు అప్రోచ్ అయ్యి ఈ ప్రాజెక్ట్ చూపించినప్పుడు uh, తమన్ గారి దగ్గరికి తీసుకెళ్ళగలరా అని అడిగారు. తమన్ అన్న జస్ట్ ఈ టీజర్ని చూసి ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి తర్వాత ఫుల్ మూవీ చూసి he he gave us time. ఎంత బిజీగా ఉన్నారో మాకు తెలుసు, మేము చూస్తున్నాం. He sleeping for two or three hours per day. But thank you so much Thaman అన్న for always being there for young talent. And మీ అందరికీ తెలుసు, ఒక ఇట్లాంటి ఒక ప్రాజెక్ట్ చేయడానికి రిటర్న్స్లో పెద్దగా ఏం రాదండి ఈ రోజుల్లో యూట్యూబ్లో రిలీజ్ చేస్తే. It's pure interest, passion towards cinema, towards music. So చూస్తుంటే చాలా ఎక్కువే ఖర్చు పెట్టి చేశారు. అట్లీస్ట్ అంత అంత లవ్ మీకు మళ్ళీ రిటర్న్లో రావాలని కోరుకుంటూ all the very best to each and everybody. And Madhu అన్న, we know him, నన్ను చిన్నప్పటి నుంచి తెలుసు. Thank you అన్న. చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాను మధు గారిని, అలానే డైరెక్టర్ గారిని కూడా చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాను నేను. శ్రవంతి గారిని కూడా చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాను. Thank you so much.
Media వాళ్ళందరికీ thank you so much అండి. మీరు కూడా చాలా బిజీ ఉన్నారు, అది అర్థమైంది నాకు. అండ్ సారీ మా వల్ల ఏమైనా లేట్ అయ్యి ఉంటే. And our special guest Thaman sir, thank you, thank you sir. Thank you అనేది చాలా చిన్న పదం నిజంగా. ఆ, ఎందుకంటే మొన్న మేము కలిసినప్పుడు చూస్తున్నాం సార్ ఎంత బిజీగా అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు, ఫ్లైట్కి వెళ్తున్నారు, వస్తున్నారు. ఇక్కడ ఆ బిజీ స్కెడ్యూల్లో కూడా you gave us this time. Really thank you, thank you so much sir. And ఇప్పుడు మీకు అందరికీ ఎలా అనిపించింది ఈ song? Thank you, thank you అండి. సో మేము చాలా కష్టపడి చాలా ప్రేమతో ఈ సాంగ్ చేశాము. అండ్ మా డైరెక్టర్ గారికి thank you so much for always being support for me. And నేను టీం అందరికీ షార్ట్ అండ్ స్వీట్లో thanks చెప్తాను. నేను ఈ సాంగ్, మేము ఈ సాంగ్ ట్రావెల్ చేస్తూ ఒక టూ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తాం ఈ song. Sanjeev sir, thank you so much. And Sid Sriram గారికి కూడా చాలా బిగ్ thanks. ఆయన కూడా కాన్సర్ట్స్లో బిజీగా ఉండి తిరుగుతూ కూడా మాకు మా కోసం ఈ సాంగ్ని పాడినందుకు. అండ్ మధుపొన్న సార్, మీరు కూడా చాలా అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు, thank you. And Maruti గారు, ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్కి అందరికీ thank you అండి. మాకు చాలా సపోర్ట్ చేశారు. ఈవెన్ ఇప్పుడు నేను ఈ ప్రమోషన్లో ఎలా చేయాలి, ఎలా తీసుకెళ్ళాలి, దీన్ని ఎట్లా బయటికి తీసుకురావాలి, ఎందుకంటే ఇప్పుడు నేను ఒక యాక్టర్గానే కాదు, దీంట్లో వేరే బాధ్యత కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది కాబట్టి ఆ ప్రెషర్ చాలా ఎక్కువ తెలుస్తుంది దీంట్లో. బట్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. తేజు తేజు గారు అవనివ్వండి, పవన్ అసిస్టెంట్ డైరెక్టర్స్, చాలామంది, విక్కీ, వీరా, నా టీం చాలామంది, అందరూ మనదే అన్నట్టు చాలా నాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. And మా సాంగ్ ఇంత అద్భుతంగా రావడానికి, ఇంకా ఇంత బయటికి నేను అంత ఇంత ప్రమో ఇంత చేసి అంత చేయడానికి కూడా మాకు సాగర్ సార్ చాలా సపోర్ట్ చేశారు. Thank you, thank you always for being my support sir. And అంతే, నా టీం అందరికీ thank you so much. And మీ అందరికీ కూడా నా ఒక చిన్న స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీకు నచ్చి నచ్చింది కాబట్టి మీ మాటల్లో రాయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you.
Thank you. Me first love ఏంటి చెప్పలేదు ఎప్పుడు? ఇలా రండి మిడిల్కి.
నా ఫస్ట్ లవ్ నాకు లేదండి ఇంకా ఫస్ట్ లవ్.
లేదా అసలు నమ్మొచ్చా? ఓకే, సో వాళ్ళలాగా అట్లీస్ట్ మ్యూజిక్ సినిమా నయం ఇంకా చెప్పలేదు, నిజం చెప్పారు, చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much. Me first లవ్,
అదే నాకు అడుగుతారని తెలుసు, అందుకే.
మీ ఫస్ట్ లవ్.
ఆ, నా ఫస్ట్ లవ్ నేను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాను నా మ్యూజిక్ డెఫినెట్గా అదే. Because నా పుట్టినప్పటి నుంచి my father gave me sticks, నా చేతిలో స్టిక్స్ పెట్టారు. అంటే ఆ, మన బేబీస్ మిల్క్ ఉంటుంది కదా, అది కాకుండా స్టిక్స్ ఇచ్చారు ఫస్ట్. సో వచ్చినప్పుడే వాయిస్తూనే వచ్చాను లైఫ్లో. So music is everything for me. It's it's like it's yeah it's my priority and everything.
Thank you, thank you.
First technicians చాలా బ్యూటిఫుల్గా ఒక మ్యూజిక్ వీడియో ఒక చిన్న ఆ, విషయాన్ని కూడా ఎంత పెద్దగా చూపించగలరని కెమెరామ్యాన్ చాలా బాగా చేశారు, చాలా బ్యూటిఫుల్ వర్క్ చేశారు. So I wish all the very best sir. So you have great future. And Madhu Ponnas గారు మంచి బ్యూటిఫుల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారు. And Sanjeev Thomas Sanjeev Thomas Sid Sriram, great people they put in their life. And Balaraju గారు, so everybody put their life into it. ఇక్కడ ఒక్కరు మాత్రం కాదు, ఎవ్రీబడి ఆ లైఫ్ ఇస్తేనే సినిమా, ఒక డైరెక్టర్ గారు మాత్రం కాదు. So the technicians, everybody has to put their life. They ఆ పాయింట్ని క్లియర్గా అండర్స్టాండ్ చేసుకోవాలి. అండ్ వైశాలి గారు and Deepu, like they both were like shining very big in the screen. Like for last fourteen minutes was very good. ఒక మంచి ఒక చిన్న బ్రేక్, ఒక లవ్లీ బ్రేక్. ఫస్ట్ లవ్ అని లాస్ట్లో కొంచెం కొంచెం హార్ట్ బ్రేక్ అయింది, but but it's okay. But the way they choose the script was very brilliant. And ఈ సినిమా అంటే నాకు ఫస్ట్ నచ్చింది డాడ్ అండ్ డాక్టర్ ప్రొడక్షన్, నాకు నచ్చింది, ఆ పేరు చాలా నచ్చింది. So I like that the way she respects her father and that's so good. And అది చాలా మంచి విషయం, అది ప్రొడక్షన్ పేరుగా పెట్టి ఆ, ఈ కాలంలో ఎవరు ఖర్చు పెడుతున్నారండి అంత అంత ఒక చిన్న, అంటే లైక్ సాకేత్ చెప్పినట్టు what revenue వస్తుందో లేదో ఎవరికి ఏం తెలియదు. But to put their passion, ఇండస్ట్రీకి వచ్చాం, ఏదో చేయాలి, something we should do something అని చెప్పి the way Vaishali came out, she bre broke through so much of lines and she brought this whole team here. ఒక డైరెక్షన్ టీమ్ని, ఒక మ్యూజిక్ టీమ్ని, ఒక టోటల్గా ఎవ్రీబడిని అందరినీ ఈ చోట ఈరోజు కలపడం అనేది చాలా పెద్ద విషయం. So I just found that hard work, I respected that hard work. ఆ అమ్మాయి ఒక సోలోగా she product produced it, and the way Saketh came and showed me the music video was very very impressed. I love that bus shot అండి. నాకు నిజంగా వైశాలి సినిమా గుర్తొచ్చింది, అంత బ్యూటిఫుల్గా ఉండింది ఆ బస్ షాట్, ఆ రెయిన్ షాట్, తర్వాత college shot, everything was so beautiful. ఖుషీలో పవన్ కళ్యాణ్ గారు ఆ కాలేజ్ ఆ ఫీల్ ఆ ఫీల్ it got that. ఆ కాలేజ్ షాట్స్ అంతా చాలా బ్యూటిఫుల్గా క్యాప్చర్ చేశారు cameraman. The way Madhu Ponnas గారు did the background score, everything was so good. Sid Sriram obviously, like he always puts that oxygen. ఏ పాటకైనా ఒక మంచి ఆక్సిజన్ ఇచ్చి వెళ్తాడు. So best wishes to Sid Sriram also for supporting this. అంటే హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు, ఏం ప్రొడక్షన్ కంపెనీ, ఇలానే అడిగే సింగర్లు అందరూ ఉన్నారు. But the way Sid Sriram came and sang this, ఒక చిన్న ఒక చిన్న అని చెప్పలేము, విత్ బిగ్ హార్ట్స్, స్మాల్ ఒక ఒక ఫోర్టీన్ మినిట్ ఒక ఒక మ్యూజిక్ వీడియోకి the way come Sid Sriram వాళ్ళు సపోర్ట్ చేసింది. I really thank that guy for coming and putting his heart, and Sanjeev and the whole team. It's a great effort అండి. So I saw that efforts and I came here. So very very happy to be part of this and wish this First Love a very big, very very big success. And uh, today Friendship Day రోజున it's launched today, and tomorrow it's going to be online. So very very excited to release that.
Thank you. Thaman గారు వచ్చాక ఊరికే ఎలా వదిలేస్తాం? మాకు తమన్ గారి లీక్స్ కావాలి కదా, ఓజీ నుంచి, గేమ్ చేంజర్ నుంచి నెక్స్ట్ అప్డేట్ ఎప్పుడు అని ఏంటి?
నేను ఇంకా అప్డేట్ అవ్వలేదు ఆ విషయాల్లో, because మాకు కూడా ఎక్సైటెడ్గా ఉంది ఎప్పుడు ఎప్పుడు వస్తుందని సినిమా. గేమ్ చేంజర్ ఆల్రెడీ డిసెంబర్కి we're aiming for release, so we're working on it. So O G updates will come in one two months, will definitely will come with O G updates, but everything will be so big and we're so అంటే I'm excited. అంటే మై లైఫ్లో చాలా సో మచ్ అంటే ఎంతో కష్టపడి పనిచేసిన సినిమాలు ఇవన్నీ ఇప్పుడు రిలీజ్ అవబోతున్నాయి. After Guntur Kaaram it's a good break. After nine months all this films are coming. Balayya గారి సినిమా, ప్రభాస్ గారి సినిమా అండ్ పవన్ కళ్యాణ్ గారి సినిమా అండ్ రామ్ చరణ్ గారి cinema, everything is coming back to back. So I'm so excited.
Thank you, thank you so much.